అభివృద్ధిరస్తుది భూయాసిరి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు.
జై శ్రీమన్నారాయణ. అఖిల జగత్ రక్షకుడు భూలోక వైకుంఠ క్షేత్రనాథుడైనటువంటి స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య క్షేత్రంలో చాలా విశేషమైనటువంటి స్థలంలో, అందరూ కూడా జాగ్రత్తగా వినండమ్మా, చాలా విశేషమైనటువంటి స్థలంలో మనం ఉన్నాము. మొత్తం మనందరికీ తెలుసు 108 దివ్య వైష్ణవ క్షేత్రాలు. ఆ 108 దివ్య వైష్ణవ క్షేత్రాలలో నుంచి ఆ సాలగ్రామ తీర్థాన్ని, అట్లాగే మనందరికీ తెలుసు భాగీరథి, గౌతమి, నర్మద, యమున, కృష్ణవేణి, గోదావరి ఇలాంటి నదుల నుంచి తెచ్చిన తీర్థాన్నంతటినీ కూడా ఈ కోనేరులో నింపడం జరిగింది. అంత విశిష్టత ఈ కోనేరుకి. అలాగే ప్రపంచంలోనే నేపాల్ కాఠ్మాండులో మాత్రమే జలనారాయణుడు, మన ఉభయ రాష్ట్రాలలో మన దగ్గర మాత్రమే ఈ జలనారాయణుడు సన్నిధి వేంచేసి ఉన్నది. అంత విశిష్టమైనటువంటి ఈ యొక్క క్షేత్రంలో ఈ జలనారాయణుడు సన్నిధిలో చక్కగా ఆ స్వామిని చూసి మనసులో ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి మనకు శాస్త్రము. కాబట్టి అందరూ కూడా రెండు చేతులతో నమస్కారం చేసుకొని ఆ స్వామి వారిని మీ